హాయ్ హలో అండి, welcome to our channel. ఇది వైర్లెస్ మైక్ అండి. ఇందులో మూడు వస్తాయండి. ఒకటేమో మైక్, ఇంకొకటేమో ఫోన్కి కనెక్ట్ చేసి, ఇదేమో మైక్ అండి. దీని క్లిప్ కూడా ఉంటుంది, మన దానికి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇది ఫోన్కి కనెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇది విత్ ఛార్జింగ్ అండి. దీనికి ఛార్జింగ్ కూడా పెట్టాలి. ఫోన్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూపిస్తే చూడండి. కింద కనెక్ట్ చేసుకోవాలండి. కనెక్ట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది చూడండి. తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత మనకు ఓటీజీ అనే ఆప్షన్ ఉంటుందండి. అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీజీ దాని మీద క్లిక్ ఓకే చేయాలండి. చేసిన తర్వాత మైక్ పనిచేస్తుందండి. ఇది ఆన్ చేయడం చూడండి. ఇక్కడ లాంగ్ కీ ఉంటుంది, అది మనం గట్టిగా నొక్కి పెట్టినామనుకో ఆన్ అవుతుంది చూడండి.